ఇలా కవర్లో వేసుకుంటున్నాను. ఇవన్నీ లీఫ్ తీసేసిన లీఫ్లు ఇవన్నీ అడుగునేసి తర్వాత ఈ మట్టి వేస్తానండి. ఇలా మిక్స్ చేసి కవర్లో వేసేసాను. ఇది పుదీనా. ఈ పుదీనాని మార్కెట్ నుంచి తెచ్చాను. లీఫ్లన్నీ తీసేసాను. దీన్ని ఇలా నిలబెట్టైనా పెట్టచ్చండి, లేకపోతే ఇట్లా పడుకొనైనా పెట్టచ్చు. దీనికి ప్రతి ఆకుకి వేరు వస్తుంది, దాంట్లో నుంచి మొక్కలు వస్తాయి. ఇట్లా వేసేసి దీని మీద కోకోపీట్ వేసేస్తాను. విత్ ఇన్ వన్ వీక్లో మనకి ఇది మొలక కనపడుతుంది.